హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి ఆలూ ఫ్రై అండి. నూనె ఎక్కువ పీల్చకుండా వెరీ టేస్టీగా ఉండే ఆలూ ఫ్రైని మీకు చూపించబోతున్నాను. ఇందుకోసమైతే ఒక హాఫ్ కిలో ఆలూని తీసుకొని బాగా మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకొని ఈ సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. మిడిల్ సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని నూనె వేసుకొని నూనె బాగా వేడెక్కాక ఈ ఆలూని వేసి స్టవ్ని మిడిల్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవాలి, ఎర్రగా అవ్వాలి. పైన క్రిస్పీగా లోపల స్మూత్గా ఉంటాయి. ఇలా వేగితే ఒక వాయి అయితే తీసేసుకున్నాను, ఇంకో వాయి కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఇవి కూడా అలాగే వేయించుకోవాలి, కలుపుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ని అయితే మిడిల్లో పెట్టుకోవాలండి. ఇలా వేయించడం వల్ల నూనె కూడా ఎక్కువ పీల్చుకోదు, టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. ఈ కాంబినేషన్కి అయితే కంపల్సరీ రసం, సాంబారు, మిరియాల చారు, టమాటా చారు, పచ్చిపులుసు ఏదన్నా ఒకటి కంపల్సరీ ఉండాలండి. ఇవి కూడా వేగిపోయాయి, ఇవి కూడా తీసేసుకున్నాం ప్లేట్లోకి. ఇప్పుడు నూనె వేగిన నూనె ఉంటుంది కండి, చాలా ఎక్కువ ఉంటుంది అది. ఆ నూనెని అయితే కొంచెం తీసేసుకోవాలి వేరే గిన్నెలోకి, కొంచెమే నూనె ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ నూనెలో ఉల్లిగడ్డ వేసేసుకొని, పచ్చిమిర్చి ఒక 4, ఆవాలు, జీలకర్ర, మినపగుండ్లు కూడా వేసేసుకొని ఇవన్నీ వేగనివ్వాలి. శనగపప్పు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఇవన్నీ వేయించుకొని ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకొని ఇవి వేగాక ఇప్పుడు ముందుగా వేయించుకున్న ఆలూనైతే వేసేసుకోవాలి. ఇవన్నీ ఆలూని వేసేసుకుని ఒకసారి కలుపుకొని సరిపడా ఉప్పు అంటే ఒక స్పూన్ ఉప్పు పడుతుంది, ఒక స్పూన్ కారము వేసుకొని ధనియా పౌడర్ కూడా వేసుకొని ఇవన్నీ వేయించుకోవాలి. ఇవన్నీ మసాలా ఆలూకు పట్టేంత వరకు ఒక 2 మినిట్స్ అయితే ఆలూని వేయించుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు ఆలు వేయించుకోవాలండి. ఒక 2 మినిట్స్ అయితే కంపల్సరీ వేయించుకోవాలి, ఎందుకంటే ఆలూకు ఉప్పు, కారం, మసాలా పట్టాలి కాబట్టి వేయించుకోవాలి. మనం ఆలు వేయించుకున్న తర్వాత ఉన్న నూనెని తీసేసుకోవాలండి. అదే నూనె మొత్తం ఉంచాల్సిన అవసరం లేదు. అప్పుడు నూనె ఎక్కువ ఉండదు మనకు ఆలు కర్రీ ఫ్రైలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 మినిట్స్ వేగాక మూత పెట్టుకోవద్దండి. ఇప్పుడు మూత పెడితే ఆలు మెత్తగా అయిపోతుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాము. ప్లేట్ తీసుకొని ఆలు కర్రీ పెట్టుకొని, ఫ్రై పెట్టుకొని, రైస్ పెట్టుకొని సాంబార్ వేసేసుకున్నాము. ఈ వీడియో మీకు బాగా నచ్చుతుంది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి రెసిపీస్ చాలా ఉన్నాయి నా ఛానల్లో. సాంబార్ కూడా ఉంది నా ఛానల్లో, చూసేయండి. ఇంకేం టేస్ట్ చేయడమే. ఆలు ఫ్రై, సాంబారు, పచ్చిమిర్చితోటి తినేయడమే. ఓకే అండి.